శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను కథా సరిత్సాగరం నుంచి లోహజంఘుని కథను చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. శ్రీకృష్ణుని జన్మస్థానమైన మధురా నగరంలో రూపిణిక అనే ప్రసిద్ధ వేశ్య ఉండేది. దాని తల్లి మకరదంష్ట. వేశ్యాసక్తులైన పడుచువాళ్లకు ఆ వేశ్యమాత విషప్రాయం. రూపిణిక ఒకనాడు దేవాలయానికి వంతు ప్రకారం సేవ చెయ్యటానికి వెళ్ళి దూరంగా నిలుచున్న ఒక పురుషుని చూసి చేటికతో, అంటే స్నేహితురాలితో, నీవు వెళ్ళి ఆయనను ఈ రాత్రి మన ఇంటికి రమ్మని చెప్పవే అని నెమ్మదిగా అన్నది. చేటి ఆ ప్రకారమే చేసింది. ఆ యువకుడు దానితో, నేను బ్రాహ్మణుడను, నా వద్ద ధనం లేదు, రిక్తహస్తాలతో వారాంగన గృహానికి నేను రావటమెందుకు అని ఆలోచనాపూర్వకంగా అన్నాడు. మా యజమానురాలికి మీ విషయంలో ధనాపేక్ష లేదు అన్నది చేటిక. దానికి లోహజంఘుడు సరే అనన్నాడు. చేటిక వెళ్ళి ఆ సంగతి చెప్పింది. రూపిణిక ఉత్కంఠతతో అతని రాకకు ఎదురుచూస్తూ ఉన్నది. కొంతసేపటికి లోహజంఘుడు వచ్చాడు. ఎదురుగుండా వెళ్ళి రూపిణిక అతనిని ఆదరించి కంఠాశ్లేషము చేసి శయ్యాగృహానికి తీసుకుపోయింది. లోహజంఘుని సౌందర్యాలకు లోబడిపోయి రూపిణిక ఆనాటి నుంచి పరపురుషులను చూడటం కూడా మానేసి అతని పొందుకన్నా ఈ జన్మకు వేరే ఫలం లేదని నిశ్చయించుకుంది. లోహజంఘుడు ఐహిక సుఖాలలో తేలియాడుతూ రూపిణిక మందిరంలోనే నివాసం చేస్తూ ఉన్నాడు. వేశ్యలకు విద్య నేర్పిన మకరదంష్ట చాలా విచారపడి కూతురుని చూసి రహస్యంగా ఇలా అంది. తల్లి, ఈ దరిద్రుణ్ణి సేవిస్తున్నావు. జనులు శవాన్ని ముట్టుకోరు, గణికలు ధనహీనుణ్ణి తాకరు. వేశ్యకు ప్రేమ ఏమిటి? అనురాగమున్న గణిక సంధ్యాసమయం వలె అట్టేసేపు వెలగదు. వేశ్య నటివలే విటుని మీద నటించాలి. ఈ నిర్భాగ్యుని విడిచిపెట్టకపోతే చెడిపోతావు అని బోధ చేసింది. కోపం వచ్చిన రూపిణిక ఇలా అంది. అమ్మా, ఏమిటి ఈ మాటలు? ఆయన నాకు ప్రాణం కంటే కూడా ప్రియుడు. ఇప్పటికే మనకు చాలా ధనం ఉంది, ఇంకా ధనమెందుకు? మళ్ళీ నాకు నీతి బోధ చెయ్యకు అని గట్టిగా చెప్పింది. మకరదంష్ట కోపం లోపలే అణుచుకుని లోహజంఘుని వెళ్ళగొట్టడానికి పన్నాగం పన్నింది. ఒక రోజున రాజపుత్రుడు ధనం లేకుండా ఆయుధపాణులైన భటులతో ఆ తోవన వస్తున్నాడు. వేశ్యమాత అతని వద్దకు పోయి, ఆర్య, ఒక కాముకుడు గర్భదరిద్రుడు మా ఇల్లు ఆక్రమించుకుని కదలటం లేదు. మీరు దయచేసి వాణ్ణి బయటికి తరిమి మా అమ్మాయిని స్వీకరించండి అని వేడుకుంది. రాజపుత్రుడు సమ్మతించి ఇంట్లో ప్రవేశించాడు. ఆ సమయాన రూపిణిక దేవాలయానికి వెళ్ళింది. అప్పటిదాకా ఎక్కడికో వెళ్ళిన లోహజంఘుడు సరిగ్గా ఆ వేళకే ఇంటికి వచ్చాడు. రాజభటులు అతనిని తన్ని కొట్టి మురికి గుంటలోకి నెట్టివేశారు. లోహజంఘుడు తప్పించుకుని పారిపోయాడు. రూపిణిక ఇంటికి వచ్చి వృత్తాంతమంతా విని చాలా ఏడ్చింది. దాని రోదనం చూసి రాజపుత్రుడు ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. లోహజంఘుడు లంక చేరుట.
వేశ్యమాత వల్ల చాలా దీనస్థితికి వచ్చిన లోహజంఘుడు తీర్థయాత్రలు చేద్దామనుకుని బయలుదేరాడు. రూపిణికతో వియోగం చాలా బాధాకరంగా ఉంది. మకరదంశ చేయించిన పనికి అతనికి ఒళ్ళు మండిపోతోంది. దీనికి తగినట్లు ఎండ కూడా మండిపోతోంది. నీడ కోసం అతడు చూశాడు. ఎక్కడా చెట్టు కనపడలేదు. చివరకు ఒక ఏనుగు శవం కనిపించింది. అది ఉత్తడొల్ల. లోహజంఘుడు అందులో ప్రవేశించి నిద్రపోయాడు. ఇంతలో మబ్బులు కమ్మి కుండపోతగా వాన కురిసింది. వాగు ఒకటి వచ్చింది. రంధ్రం మూసుకుపోయిన డొల్ల ప్రవాహంలో కొట్టుకుపోయి గంగానదిలో చేరింది. ఆ కళేబరం గంగా ప్రవాహం వెంట సముద్రంలో పడింది. గరుడవంశ పక్షి ఒకటి ఆ డొల్లను తన్నుకుని పోయి సముద్రపు అవతలి తీరాన వాలి చర్మం ముక్కుతో చీల్చి లోపల మనిషి ఉండటం చూసి బెదిరి పారిపోయింది. పక్షి చేసిన రంధ్రంలో నుంచి లోహజంఘుడు యువతలికి వచ్చి తాను సముద్ర తీరాన ఉన్నట్లు గ్రహించి అదంతా కల అని అనుకున్నాడు. ఇంతలో భయంకరాకారులైన ఇద్దరు రాక్షసులను చూసి లోహజంఘుడు భయపడ్డాడు. వాళ్ళు కూడా మనిషిని చూసి భయం పొందారు. మానవుడైన రాముడు వెనక లంకను జయించటం జ్ఞాపకానికి వచ్చి, ఈ మానవుడు సముద్రం దాటి వచ్చాడు, అసాధ్యుడై ఉంటాడు. అందులో ఒకడు అక్కడే ఉండి రెండవ వాడు విభీషణ ప్రభువుకు ఈ విషయం విన్నవించటానికి వెళ్ళాడు. విభీషణుడు లోహజంఘుని సత్కరించుట. రాములవారి ప్రభావం ఎరిగిన విభీషణ మహారాజు భటునితో ఇలా చెప్పాడు. నీవు వెళ్ళి ఆ మానవుణ్ణి మన ఇంటికి దయచెయ్యమని నా మాటగా విన్నవించు అని చెప్పి పంపాడు. లోహజంఘునికి భటుడు ప్రభువు యొక్క వాక్యములు విన్నవించగా అతడు సంతోషించి భటులతో లంకాపట్టణం ప్రవేశించి అక్కడి సువర్ణ సౌధాలు చూసి ఆశ్చర్యపడుతూ విభీషణ మహారాజు మందిరానికి వెళ్ళి ప్రభువును ఆశీర్వదించాడు. విభీషణుడు అతిథి సత్కారాలు చేసి, బ్రాహ్మణోత్తమ, మా దేశానికి ఎలా రాగలిగావు అని అడిగాడు. లోహజంఘుడు ఇలా చెప్పసాగాడు. మాది మధురాపురం. నన్ను లోహజంఘుడు అంటారు. పేదరికం వల్ల బాధలు పడి ఆలయానికి వెళ్ళి నిరాహార దీక్ష పూని శ్రీ మహావిష్ణువును ఆరాధించాను. కలలో నాకు శ్రీ మహావిష్ణువు సాక్షాత్కరించి, నీవు విభీషణ మహారాజు వద్దకు వెళ్ళు, అతడు నాకు భక్తుడు, నీకు సమస్త సంపదలు ఇస్తాడు అని అనుగ్రహించాడు. నేనెక్కడా, లంకాపురం ఎక్కడా, విభీషణ మహారాజు ఎక్కడా, నాకు సాధ్యమా అన్నాను. అందుకు శ్రీ మహావిష్ణువు, భయం లేదు, వెళ్ళు, ఇప్పుడే అతనిని చూడగలవు అని అభయం ఇచ్చాడు. నాకు మెలకువ వచ్చి చూసేసరికి ఈ సముద్ర తీరాన ఉన్నాను, ఇంతకంటే నాకేమీ తెలియదు అన్నాడు. ఈ మాటలు విభీషణుడు నమ్మాడు. లంకాపట్టణం మానవులకు అగమ్యం, దేవతా మహిమ చేతనే బ్రాహ్మణుడు అక్కడికి రాగలిగాడు అని ఆ ప్రభువు అనుకున్నాడు. అతను ఇలా అన్నాడు, బ్రాహ్మణోత్తమ, నీకు కావలసిన ద్రవ్యం తప్పకుండా ఇస్తాను, ఇక్కడే సుఖంగా ఉండు అని చెప్పాడు. ఆ బ్రాహ్మణునికి నరమాంస భోజనులైన రాక్షసులను తోడుగా పంపటం ఇష్టం లేక సమీపంలో ఉన్న స్వర్ణమూల పర్వతం మీద గరుడ పక్షి వంశంలో పుట్టిన పక్షిపిల్లను తెప్పించి విభీషణుడు మచ్చిక చేయించటం ప్రారంభించాడు. కాలక్రమేణా లోహజంఘుడు ఆ పక్షి మీద ఎక్కి మధురాపురానికి తిరిగి వెళ్ళగలుగుతాడని ఆయన ఊహ. ఒకనాడు లోహజంఘుడు విభీషణునితో, రాజా, మీ లంక కొయ్యబారిపోవటానికి కారణం ఏమిటి అని అడిగాడు. లంకా నిర్మాణం. విభీషణుడు దానికి ఇలా సమాధానం చెప్పాడు. పూర్వకాలంలో వినత నాగమాత కద్రువకు దాసీగా ఉంది. ఆమె కుమారుడు గరుత్మంతుడు తల్లి దాస్యాన్ని మాన్పటానికి దేవలోకంలో నుంచి అమృతం తీసుకురావలసి వచ్చింది. ఆ దుష్కర కార్యం చెయ్యటానికి ఆయనకు తగిన బలం చేకూర్చే ఆహారం కోసం తన తండ్రి అయిన కశ్యప ప్రజాపతి వద్దకు వెళ్ళి అడిగాడు. శాపం వల్ల సముద్రంలో రెండు ఏనుగు తాబేలు పోరాడుతున్నాయి, వెళ్ళి వాటిని భక్షించు అని కశ్యప ప్రజాపతి సూచించాడు. గరుడు వాటిని ఎగదన్నుకుపోయి కల్పవృక్ష శాఖ మీద వాలాడు. ఆ భారానికి కొమ్మ విరిగింది. కింద తపస్సు చేస్తున్న వాలఖిల్యమునులు నలిగిపోతారని, లోకుల మీద పడితే వారు అణిగిపోతారని భయపడి గరుడు తండ్రి ఆజ్ఞ ప్రకారం ఆ శాఖను ముక్కున కరుచుకుని వచ్చి ఈ నిర్జన ప్రదేశాన పడేశాడు. తరువాత కొంతకాలానికి ఆ చెట్టు కొమ్మ మీద ఈ లంకా పట్టణాన్ని కట్టినారు. అందుచేత ఇది కొయ్యబారినట్టు ఉంటుంది అని విభీషణుడు చెప్పాడు. లోహజంఘుడు పక్షినెక్కి మధురాపురం చేరుట. తరువాత కొన్నాళ్లకు లోహజంఘుడు మధురాపురం వెళ్ళాలని బుద్ధి పుట్టింది. విభీషణుడు అతనికి అమూల్యమైన రత్నాలనిచ్చి మధురలో శ్రీహరి దేవాలయంలో సమర్పించమని బంగారు గద, శంఖచక్రాలు ఇచ్చాడు. మహారాజు ఇచ్చినవన్నీ పుచ్చుకుని ఆ బ్రాహ్మణుడు పక్షి మీద ఎక్కి ఆకాశ మార్గాన సముద్రం దాటి మధుర చేరాడు. ఆకాశం నుంచి నగరం వెలుపల పాడుపడిన మందిరంలో దిగి ఒక నిగూఢ ప్రదేశంలో విభీషణుడిచ్చిన రత్నాలను దాచిపెట్టి పక్షిని కట్టివేసి అంగడికి వెళ్ళాడు. ఒక రత్నాన్ని విక్రయించి తనకు కావలసినవన్నీ తెచ్చుకున్నాడు. అక్కడే భోజనం చేసి పక్షికి మేత కూడా పెట్టి మంచి వస్త్రాలు ధరించి సుగంధాలు వంటికి రాసుకుని పుష్పమాలికలు వేసుకుని అలంకారాలు కూడా పెట్టుకుని చీకటి పడిన తరువాత శంఖం చక్రం గదా ధరించి పక్షినెక్కి రూపిణిక మేడపైన ఆగి గంభీర స్వరంతో పిలిచాడు. రూపిణిక యువతలికి వచ్చి శంఖచక్రాదులతో దేదీప్యమానంగా ఉన్న అతనిని చూసి సాక్షాత్తు మహావిష్ణువే అనుకుని సాష్టాంగ దండ ప్రణామాలు చేసింది. నేను శ్రీహరిని, నీకోసం వచ్చాను అని అతడు చెప్పేసరికి స్వామి లోపలికి దయచెయ్యండి అని వేడుకుంది. లోహజంఘుడు దిగి పక్షిని ఒక మూల నిలిపి వారాంగనతో కొంతసేపు శయ్యాగృహంలో గడిపి తిరిగి వచ్చి పక్షినెక్కి ఆకాశ మార్గాన వెళ్ళిపోయాడు. నేను దేవతను, శ్రీహరి నా భర్త, ఇక నేను మానవులతో మాట్లాడను అని రూపిణిక ఆ మర్నాడు ఉదయం నుంచి మౌనవ్రతం పట్టింది.
ఏమిటే తల్లి ఇలా ఉన్నావు అని మకరదంష్ట్ర బహువిధాల మొత్తుకోగా అప్పటికి రూపిణిక తనకు తల్లికి మధ్య తెరవేసి గత రాత్రి జరిగిన వృత్తాంతం చెప్పింది. తల్లి నమ్మలేదు. ఆ రాత్రి ఒకచోట రహస్యంగా దాగి పక్షివాహనం ఎక్కి వచ్చినటువంటి లోహజంఘుని చూసింది. వేశ్యమాతకు తగిన శిక్ష. ప్రాతకాలం మకరదంష్ట్ర కూతురితో తెరచాటు నుంచి, తల్లి, శ్రీహరికి నీ మీద అనుగ్రహం కలిగింది, నీవు దేవతవైనావు, నేను నీ తల్లిని కదా, పెద్దదాననైనాను, బొందితో స్వర్గానికి పోదామని నా కోరిక. దేవునితో ఈ విషయం మనవి చేసి నన్ను ఆయన అనుగ్రహించేలాగన చూడు తల్లి అని బతిమాలుకుంది. రూపిణిక సరేనని మర్నాడు రాత్రి వచ్చిన మాయావిష్ణువుతో ఈ సంగతి విన్నవించింది. అందుకు అతడు ఇలా చెప్పాడు. నీ తల్లి పాపాత్మురాలు, బహిరంగంగా స్వర్గానికి తీసుకువెళ్ళటానికి వీలులేదు. ఏకాదశి రోజున ఉదయం స్వర్గద్వారం తెరుస్తారు. ఆ సమయంలో ప్రమథులు, శాంభవులు మొదటగా స్వర్గంలో ప్రవేశిస్తారు. నీ తల్లికి వారి వేషం వేసి వారి మధ్యలో ఉంచితే స్వర్గప్రవేశం దొరుకుతుంది. మీ అమ్మ తల మీద పంచశిఖలు పెట్టించాలి. కంఠాన ఎముకల దండ వెయ్యాలి. ఒక పక్కన కాటుక, రెండో పక్కన సింధూరము పుయ్యాలి. దిగంబరంగా ఉండాలి. ఈ విధంగా గణాచారుల వేషం వేసుకుంటే నీ తల్లిని శ్రమ లేకుండా స్వర్గానికి తీసుకువెళ్తాను అని చెప్పాడు. మర్నాడు మకరదంష్ట్ర గణాచారి వేషం వేసుకుని ఎప్పుడు స్వర్గానికి వెళ్తానా అని కనిపెట్టుకుని ఉంది. రాత్రి లోహజంఘుడు యథాప్రకారంగా గరుడు పక్షి మీద వచ్చేసరికి రూపిణిక తల్లిని అతనికి అప్పగించింది. వేశ్యమాతను తీసుకుని పక్షి మీద ఎక్కించి ఆ మాయావిష్ణువు ఆకాశ మార్గాన తీసుకుపోయి దేవాలయ సుముఖాన ఉన్న శిలాస్తంభం మీద నిలిపి, నేను త్వరలోనే వస్తాను, భూలోకంలోకి వెళ్ళి కొందరు భక్తులకు దర్శనం ఇవ్వాలి అని చెప్పి వెళ్తూ అక్కడ రాత్రి జాగరణం చేయటానికి వచ్చిన జనంతో, వెళ్ళండి వెళ్ళండి, మీ మీద మహామారి పడబోతున్నది, అందరినీ సంహరిస్తుంది, భద్రం, శ్రీహరిని ఆశ్రయించండి అన్నాడు. ప్రజలు భయపడి భగవంతుడి సన్నిధిలో భజనలు చేస్తూ ఉన్నారు. లోహజంఘుడు దేవుని వేషం తీసివేసి ఎవరికీ తెలియకుండా వచ్చి జనంలో కలిసిపోయి ఏమి జరుగుతుందో అని చూస్తూ కూర్చున్నాడు. వేశ్యమాతకు క్రమంగా ఆదుర్దా హెచ్చింది. దేవుడు ఇంకా రాలేదే, నన్ను స్వర్గానికి తీసుకుపోలేదే అని మకరదంష్ట్ర అనుకుని చివరకు నేను పడుతున్నా పడుతున్నా అని బిగ్గరగా అరిచింది. అమ్మా పడకు పడకు అని జనులు భయంతో మొరపెట్టారు. పడుతున్నా అంటే వచ్చి ఊరి మీద పడి మహమ్మారి అందరినీ హరిస్తుంది అని వారి భయం. చివరకు తెల్లవారింది. సంగతి తెలిసి ప్రభువు కూడా అక్కడికే వెళ్ళాడు. శిలాస్తంభం మీద వికృతాకారంతోనూ దిగంబరంగానూ ఉన్న వేశ్యమాతను గుర్తుపట్టి అంతా నవ్వారు. రూపిణిక ఈ సంగతి యావత్తూ విని అక్కడికి వెళ్ళి ఆశ్చర్యపడి జనుల సహాయంతో తల్లిని కిందకి దింపించింది. మకరదంష్ట్రను కిందకి దింపిన తరువాత జనం చుట్టూ మూగి ఇదంతా ఏమిటి అని అడిగితే ఆ ముసలిది జరిగినదంతా చెప్పింది.
అందరూ దానిని విచిత్ర చర్యగా భావించి అనేక కాముకులను వంచించిన ఈ ముసలిదానిని మోసగించిన బుద్ధిమంతుడెవరో కనబడితే చాలు, అతనిని సత్కరించాలి అన్నారు అక్కడి వారు. లోహజంఘుడు బయటికి వచ్చి మొదటి నుంచి అప్పటి వరకు జరిగిన విశేషాలన్నీ చెప్పి విభీషణ మహారాజు ఇచ్చిన శంఖం, చక్ర, గద శ్రీహరికి సమర్పించాడు. ప్రజలు సంతోషించి అతణ్ణి సన్మానించారు. లోహజంఘుడు రూపిణితో కలిసి ఎంతో కాలం సుఖంగా జీవించాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.